ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు ఈ వారం ఉండే రాశి ఫలాలు. సమయం మన జీవిత పాఠాన్ని బోధిస్తూ ఉంటుంది. మనల్ని మనం మార్చుకునే నైపుణ్యాన్ని కలిగి ఉండాలి. లేకపోతే చాలా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మార్పు అనేది నిరంతరం ప్రవహించే నది లాంటిదని మనం అంగీకరిస్తూ ఉండాలి. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం చాలా గ్రహాల్లో మార్పులు జరుగుతాయి మరియు రాశి చక్రాలపై వాటి ప్రభావం గణనీయంగా ఉంటుంది. మీ జీవితంలో ఆ మార్పులు ఎలా ఉంటాయో మీ రాశిని బట్టి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి వారి గ్రహాల స్థానాలు ఈ వారం ప్రతికూలంగా ఉండటం వల్ల చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒత్తిడికి లోనవుతారు. ఈ వారం వారంలోని ప్రారంభ రోజులు మీకు మరింత కష్టమవుతాయి. ఈ సమయంలో డబ్బు లేకపోవడం వల్ల మీ చాలా ముఖ్యమైన పనులు పూర్తి కాకుండా అలాగే ఆగిపోతాయి. అలాగే గృహ బాధ్యతలను కూడా నెరవేర్చడానికి మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి సమస్యల వల్ల మీ ధైర్యం కూడా తగ్గుతుంది. అయితే కుటుంబ సభ్యుల సహకారంతో మీరు ప్రతికూల పరిస్థితులను కూడా అధిగమిస్తారు. మీరు పని కోసం వారి మధ్యలో ఎక్కువ దూరం ప్రయాణించవలసి ఉంటుంది. ఈ ప్రయాణం వల్ల మీకు అలసట కనిపిస్తుంది. దాని ఫలితాలను పొందుతారు. ఇక మీ వైవాహిక జీవితం గురించి మాట్లాడుతుంటే మీ కఠినమైన మాటల వల్ల మీ జీవిత భాగస్వామితో పెద్ద గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు మీ చేతిలో ఉన్న ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ పని ప్రతి చోట ప్రశంసింపబడుతుంది. సహోద్యోగులు కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తారు. మీరు వ్యాపారం చేస్తుంటే ఈ సమయం మీకు ఉత్తమమైనదని నిరూపించుకోవాల్సిన సమయం ఇది. మీరు ఆస్తి వ్యవహారం, రెస్టారెంట్లు, ప్రింటింగ్, వస్త్రాలు దిగుమతి ఎగుమతి వంటి వాటిలో పనిచేస్తూ ఉంటే మీరు ఈ వారం మంచి లాభాలను ఆశించవచ్చు. ఇక వారం మధ్యలో మీరు ఒక విషయం గురించి కొంచెం భయపడతారు. మీరు అలాంటి సమస్యల నుండి బయటపడాలంటే మీరు విషయం మూలానికి ఎక్కువ అంటే విషయం గురించి తెలుసుకోవాలి. అప్పుడు మీకు అది అందుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంభాషించడం చాలా మంచిది. మీరు మీ తల్లిదండ్రుల సహాయం తీసుకోవాలి. ఈ వారం చాలా ఖరీదైనదిగా ఉండబోతుంది. మీరు మీ ఖర్చులను సరైన సమయంలో నియంత్రిస్తే మీకు ఎటువంటి సమస్య ఉండదు. సరైన ఫలితాన్ని సాధించడానికి విద్యార్థులు తమ లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు చాలా మంచిదిగా ఉంది. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం మీరు మీ పనిలో చాలా బిజీగా ఉంటారు. మీరు కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులను కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా మీ కల త్వరలో నెరవేరబోతుంది. మీరు ఉద్యోగం చేస్తుంటే ఈ వారం మీ జీవితంలో పెద్ద మార్పు వచ్చే అవకాశం ఉంది.
ఈ వారం మీరు ఒక పెద్ద సంస్థ నుండి ఉద్యోగ ఆఫర్ పొందుతారు. మరోవైపు మీరు వ్యాపారవేత్త మరియు మీ వ్యాపారాన్ని పెంచుకోవాలనుకుంటే సమయం దీనికి అనుకూలంగా ఉన్నది. ఇక కుటుంబంలో సమస్యలను ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉండాలి. ఈ కాలంలో ఇంటి వాతావరణం అల్లకల్లోలంగా కనబడుతుంది. మీ విభేదాలు కుటుంబంతో కొనసాగుతాయి. మీరు ఊహించిన విధంగా వారు సహకరించరు. ఇది మిమ్మల్ని చాలా నిరాశపరుస్తుంది. మీ ప్రియమైన వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం మీకు బాధ కలిగిస్తుంది. ఇక ఈ సమయం మీకు చాలా కష్టంగా కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో సంబంధం మంచిది కాదు. వారు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు అని మీరు భావిస్తూ ఉంటారు. ఆ భావం నుంచి మీరు బయటికి రావాలి. ఇక నెమ్మదిగా ఈ విషయాలు ఏవైతేనో అవి సాధారణ స్థితికి వచ్చేస్తే ఈ వారం ఆర్థిక పరిస్థితి బాగుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు చాలా సందర్భాల్లో మంచిదని రుజువు కనిపిస్తుంది. గత వారం మీ కొన్ని పనులు నిలిచిపోయాయి, కానీ మీరు ఈ సమయంలో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ కాలంలో మీరు అనేక అప్పులు కూడా తిరిగి చెల్లించగల శక్తి మీకు రాగలుగుతుంది. అలాగే మీరు అప్పులు చెల్లించడానికి మీకు ధనం కూడా అనుకూలంగా ఉంది. ఇక వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో లేదంటే మీ కుటుంబంలోని వ్యక్తి ఓ రంగంలో కొత్త పెద్ద పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కారణంగా మనసు చాలా సంతోషంగా ఉండబోతుంది. గత కొన్ని రోజులుగా మీరు చాలా మానసిక సమస్యల్లో చిక్కుకొని ఉన్నారు, కానీ ఈ వారం మీరు మంచి మానసిక స్థితిలో ఉండబోతున్నారు. ఇక మీరు మీ తల్లి ఆరోగ్యంతో పెద్ద మెరుగుదల కూడా చూస్తూ ఉంటారు. అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయం ఈ కాలంలో పరిష్కరించబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక నిర్ణయాలు అనేవి మీకు అనుకూలంగా రావచ్చు. ఆఫీసులో కూడా కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీరు పనిలో విసుగు చెందుతూ ఉంటే బయట నడకకు వెళ్ళడం చాలా మంచిది. ఇది మనసును రిఫ్రెష్ చేస్తూ ఉంటుంది మరియు మీరు బాగా పని చేయగలుగుతారు. ఈ వారం ఆర్థిక పరిస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో ఆరోగ్య సమస్యలు వస్తాయి. పని ఒత్తిడి కారణంగా మీరు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఆర్థిక రంగంలో ఈ సమయం చాలా బాగుంటుంది. భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ప్రయోజనం అనేది లభిస్తుంది. ప్రతికూల వ్యక్తుల నుండి దూరంగా ఉండాలని మీకు ఒక సలహా ఇవ్వబడుతుంది. తల్లిదండ్రులతో మీ సంబంధం బాగుంటుంది. మీరు వారి ప్రేమ మరియు ఆప్యాయతను పొందుతారు. ఇది మనసును చాలా సంతోషంగా మరియు ప్రశాంతంగా చేస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామికి ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తారు. మీరు విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీకు కొన్ని శుభవార్తలు రావచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే విద్యార్థులు విజయవంతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. మీ మనసు అధ్యయనాల్లో నిమగ్నమై ఉంటుంది. మీకు మీ ఉపాధ్యాయుల పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. ఈ వారం మీకు ఆనందించడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. మీ మనసు ప్రశాంతంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది. మీరు మీ రంగంలో సానుకూల ఫలితాలను పొందుతారు. ఒక ముఖ్యమైన ప్రాజెక్టు సంబంధించి సీనియర్ అధికారులు కూడా మిమ్మల్ని సంప్రదించవచ్చు. మీ మాటలు కూడా గొప్ప ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. మీ సహోద్యోగులు కూడా మీ ప్రతిభను బాగా ఆకట్టుకుంటారు. మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు మీ సొంతంగా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే అలా చేయడానికి ఇది ఉత్తమ సమయం. మీకు కావాల్సిందల్లా మంచి ప్రణాళిక. వివాహిత జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడుతుంది.
మీరు ధైర్యంతో చాలా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలా మంచిది. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ వారం చాలా ఖర్చులు ఉండొచ్చు. సరైన సమయానికి డబ్బు అందకపోవడం వల్ల మీ పనులు ఆగిపోవచ్చు. మీ ఆరోగ్యం కూడా ఈ వారం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీరు వైద్యుడిని కూడా సంప్రదించాల్సి ఉంటుంది. మనసు చంచలంగా ఉండబోతుంది. అలాగే అనేక ప్రతికూల ఆలోచనలు కూడా మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఇక మీ జీవిత భాగస్వామితో ఈ వారం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ ఇద్దరి మధ్య ఉద్రిక్తత ఏర్పడవచ్చు. ఈ వారం మీ పనులకు సంబంధించి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు గాని విద్యార్థి అయితే మీరు చదువులో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే మీరు ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలి. అన్నింటిలో మొదటిది, మీరు అనవసరమైన విషయాలపై శ్రద్ధ చూపడం మానేసి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే మీరు పూర్తి ఏకాగ్రతతో అధ్యయనం చేయగలుగుతారు. ఇక వృశ్చిక రాశి. ఈ వారం వ్యాపారులకు చాలా ముఖ్యమైనది. మీ పనులు ఈ వారం స్థిరమైన వేగంతో కొనసాగుతూ ఉంటాయి. అయితే ఈ వారం ప్రారంభంలో మీకు కొన్ని సమస్యలు వస్తాయి. మీరు ఏదైనా నిర్దిష్ట నిర్ణయం తీసుకోలేరు. కానీ నెమ్మదిగా విషయాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు కష్టపడి పనిచేస్తారు. దానికి తగ్గట్టు మంచి ఫలితాలు కూడా పొందబోతున్నారు. ఈ వారం ఉద్యోగం చేసే వారికి ఒడిదుడుకులు ఉంటాయి. పని భారం ఎక్కువగా ఉండబోతుంది. అలాగే మీరు ఉన్నత అధికారుల మద్దతు పొందలేరు. కొత్త ఉద్యోగం లేదా బదిలీ కావాలనుకునే వారు ఈ వారంలో పొందవచ్చు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ ప్రియమైన వారితో గొప్ప సమయాన్ని గడుపుతారు. ఇక మీ జీవిత భాగస్వామి లేదా పిల్లల ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతుంటే ఈ ఆందోళన నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. మీ పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఇక శృంగార జీవితంలో ఉద్రిక్తత ఉంటుంది. మీరు చాలా రిఫ్రెష్ మరియు శక్తివంతులుగా మారబోతున్నారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ వారం రిలేషన్షిప్ లో ఉన్న వారికి మంచి సమయం అవుతుంది. మీ రిలేషన్షిప్ కుటుంబం ఆమోదం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు వివాహం చేసుకుంటే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈ వారంలో మెరుగుపడుతుంది. ఈ వారంలో తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు వారి పూర్తి మద్దతు పొందుతారు. ఇక డబ్బు పరంగా ఈ వారం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలనుకుంటే కష్టపడి పనిచేయాలి. మీరు అనైతిక మార్గంలో డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ వారం వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. మీ పాత పరిచయాల సహాయంతో మీరు మంచి లాభాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వారంలో ఉద్యోగులు కూడా విజయం సాధిస్తారని భావిస్తున్నారు. మీరు పదోన్నతి పొందవచ్చు. ఆరోగ్యపరంగా మీకు ఈ వారం తీవ్రమైన సమస్య ఉండవచ్చు. మీరు కడుపు నొప్పికి సంబంధించిన సమస్యలతో కూడా బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక makara rasi. ఈ వారం విద్యార్థులకు చాలా ముఖ్యమైనది. వారి పరీక్షల్లో విజయవంతం అవుతారు. కొత్త ఆదాయ వనరులను పొందడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే చాలా కాలంగా బకాయి పడ్డ డబ్బును పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు మీ ఆర్థిక నిర్ణయాలను ఆలోచనాత్మకంగా తీసుకుంటే ఈ వారం మీరు ఊహించని ప్రయోజనం పొందవచ్చు. మీరు మీ పదాలను జాగ్రత్తగా ఉపయోగించకపోతే ఈ వారం మీరు మీ వ్యక్తిగత జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటారు. మీ వైఖరి కారణంగా కుటుంబ సభ్యులు మిమ్మల్ని చాలా విమర్శిస్తారు. ఇక వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు పరిష్కరింపబడతాయి. ప్రేమ కూడా పెరుగుతుంది. పనికి సంబంధించి ఈ వారం బాగుంటుంది.
మీరు ఉద్యోగం మరియు వ్యాపారం రెండింటిలో ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈ సమయం పెట్టుబడి కూడా చాలా మంచిది. మీకు కొన్ని మంచి అవకాశాలు లభిస్తే ఈ వారం ఆరోగ్యం బాగుండదు. ఎక్కువ పని భారం పెట్టుకోకపోవడమే చాలా మంచిది. ఇక కుంభరాశి, ఈ వారం మీ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా కాకుండా మానసికంగా కూడా మంచి అనుభూతిని చెందుతారు. మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీ సానుకూల ఆలోచన మీ అన్ని ప్రయత్నాల్లో మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. మీరు వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే ఈ వారం మీరు మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి కొన్ని ముఖ్యమైన ప్రణాళిక చేసుకుంటే మంచిది. ఇక మీ జీవిత భాగస్వామి మానసిక స్థితి సరిగా ఉండదు. మీ ఇద్దరి మధ్య తేడాలు చాలా లోతుగా ఉంటాయి. ముందుకు సాగడానికి మీ మధ్య పరస్పర అవగాహన మరియు మంచి సమన్వయం చాలా ముఖ్యం. ఇక కొన్ని ముఖ్యమైన పనుల విషయంలో మీకు కొంత ఒత్తిడి ఉండాలి. అది ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ అలాంటి పరిస్థితి ఎక్కువ కాలం ఉండదు. మీరు మీ ప్రియుడు స్నేహితురాల్ని అనుమానించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు వారితో బహిరంగంగా మాట్లాడితే చాలా మంచిది. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారి ఈ వారం వివాహిత జీవితం బాగుంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కొంత మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఈ వారం మీకు కొంత లాభాలు రావచ్చు. ఇవి మీ ఆర్థిక సమస్యలను పరిష్కరించగలవు. ఈ కాలంలో మీరు ఇంట్లో చాలా ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. మీ సహోద్యోగులను విమర్శించడం మానుకుంటే మంచిది. మీ పనిపై దృష్టి పెట్టాలి. మీరు మీ పని గురించి కొంచెం గంభీరంగా ఉండాలి. లేకపోతే మీ సీనియర్లు మీ పట్ల అసంతృప్తిగా ఉంటారు. మీ ఉద్యోగం ప్రమాదంలో పడవచ్చు. పనికి సంబంధించి ఈ వారం బాగానే ఉంటుంది. మీరు మీ ఈ వారం మీ ఇంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది. కుటుంబం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఈ వారం ప్రేమికులు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో ఈ వారం చిన్న సమస్యలు ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది ఆధ్యాత్మికంగా అలాగే astrology ప్రకారం చెబుతున్న విషయం. సో ఒక్కసారి మీరు గమనించి వాటిని బట్టి మీ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో వాటిని బట్టి మీరు ముందుకు వెళితే చాలా మంచిదని ఒక సూచన. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.